నమస్కారము. మాస ఫలితాలు డిసెంబర్ నెలలో ఈ మార్గశిర మాసంలో మీనరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మాసంలో మీనరాశి వార్లకు వేరువేరు రూపాలలో గ్రహ సంచారాలు అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ముఖ్యంగా వ్యవహారిక విషయాలు గతంలో ఇబ్బంది పెట్టినప్పటికీ మళ్ళీ నెమ్మదిగా పూర్వపు స్థితిని చేరుకునేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఉంటుంటాయి. వ్యాపారపరంగా చక్కని అభివృద్ధిని సాధించుకోగలుగుతారు మీనరాశి వారు. వ్యాపారాన్ని ఆధారం చేసుకుంటూ ధనాన్ని పెంచుకునే ప్రయత్నాలు కూడా సఫలీకృతమవుతూ ఉంటాయి. ఆదాయంలో ఎటువంటి లోటు ఉండకపోవచ్చు. ఆర్థికపరమైనటువంటి స్థితిగతులు మెరుగవుతూ ఉంటాయి. సోదరులతో సఖ్యత ఉంటుంది. స్నేహితుల యొక్క సహాయ సహకారాలు మీకు అన్ని విధాలుగా కలిసి వస్తూ ఉంటాయి. అంతేకాకుండా కష్టమైనటువంటి పనులు చేపట్టడం, వాటిని పూర్తి చేసే అవకాశాలు కూడా ఈ మాసంలో మీకు ఉంటాయి. శుభ కార్యక్రమాల వలన లాభాలు, శుభ కార్యక్రమాల వలన సంతోషాలు కూడా మీరు పొందగలుగుతూ ఉంటారు. ఈ మాసంలో అనుకూలమైనటువంటి కొన్ని రకాల పనులు చేపట్టి వాటిని సాధించుకునేటటువంటి దిశగా కొన్ని పనులు చేపడుతూ ఉంటారు మీరు. అంతేకాకుండా వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. నూతనమైనటువంటి వస్తు ప్రాప్తి కూడా ఆనందంగా స్వీకరించే అవకాశాలు ఉంటుంటాయి ఈ మాసంలో ఈ మీనరాశి వాళ్లకు. విలువైనటువంటి వాహనాలను కొనుగోలు చేయాలన్న ఆలోచనలు, ఆసక్తులు ఏర్పడుతూ ఉంటాయి. వివిధ కార్యక్రమాల కోసమై స్నేహితులను కలుసుకునేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. వారితో కలిసి ముఖ్యమైన విషయాలు చర్చిస్తారు. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ఉల్లాసవంతమైనటువంటి జీవనాలు కూడా కలుగుతూ ఉంటాయి. ఇతరులతో వివిధ రూపాల్లో ఉన్నటువంటి ఇబ్బందులను లెక్క చేయకుండా వాటిని చక్కగా అధిగమించి ఆనందదాయకమైనటువంటి ఫలితాలను పొందుతూ ఉంటారు. పైకి ఒక రకంగా, అలాగే మీలోన ఇంకొక రకంగా మీ యొక్క భావాలు ఉంటుంటాయి. కాబట్టి సమస్యలను బయటకు చెప్పకుండా జాగ్రత్తగా గుంభనంగా వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. ముఖ్యమైనటువంటి కార్యక్రమాలు చేపట్టినప్పుడు తొందరపడకుండా, ప్రయోజనాలు లక్ష్యంగా గొప్పలకు పోకుండా రహస్యంగా వాటిని పూర్తి చేసి చక్కని ప్రయోజనాలను కూడా మీరు పొందే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. తలచినటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈ మాసంలో విజయవంతం అవుతూ ఉంటాయి. వ్యాపారస్తులకు అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. వ్యవసాయదారులకు కూడా ఎంతో కొంత లాభాలు వచ్చేటటువంటి అవకాశాలు ఈ మాసంలో ఉంటూ ఉంటాయి.
భగవంతుని యొక్క అనుగ్రహం చేత గతంలో పడినటువంటి బాధలు, సమస్యలకు, నష్టాలకు ఈ మాసంలో కాస్త ఉపశమనము లభించి కోల్పోయినటువంటి మంచి భావాలు, ఆర్థిక సంబంధమైనటువంటి వ్యవహారిక విషయాలన్నీ కూడా తిరిగి మీరు సంపాదించుకోగలుగుతారు. స్నేహ సంబంధమైనటువంటి భావాలు విశేషంగా ఏర్పడుతూ ఉంటాయి. శారీరకమైనటువంటి అనారోగ్య సమస్యలు కాస్త బాధ పెడుతూ ఉంటాయి. కాబట్టి అనారోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయకుండా మీరు వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. ఘనమైనటువంటి వేడుకలను ఏర్పాటు చేసుకుని విశేషంగా వాటిని పూర్తి చేస్తూ ఉంటారు. గ్రహ సంచార సంబంధమైనటువంటి మిశ్రమ ఫలితాలు చోటు చేసుకుంటూ ఉంటాయి. వేరు వేరు రూపాలలో శ్రమకు తగినటువంటి ప్రతిఫలాలు పొందటంలో కాస్త ముందు వెనక ఆలోచన చేస్తూ ఉంటారు, లేదా అనుమానాస్పదాలతో కూడినటువంటి ప్రారంభాలు చేస్తుంటారు. కాబట్టి అటువంటి అనుమానాలతో కూడినటువంటి పనులు చేపట్టకుండా ధైర్యంగా వ్యవహరించండి. అన్ని రకాల ప్రయోజనాలు కూడా మీరు పొందుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో తరచూ మీకు చిన్న చిన్న సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి అటువంటి సమస్యలు ఏర్పడకుండా కూడా మీరు జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. అధికారులతో సమావేశాలను నిర్వహిస్తూ ఉంటారు. ప్రాపంచిక విషయాలపైన ఆసక్తి పెరుగుతూ ఉంటుంది. ప్రాధాన్యాలతో కూడినటువంటి పనులు చేపడుతూ ఉండండి. వ్యక్తిగత అప్పుల నుండి బయటపడగలుగుతారు ఈ మాసం. మరింత అప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయండి. భగవంతుడు మీకు ఇచ్చినటువంటి తెలివితేటలను ఉపయోగించుకుని చక్కని అవకాశాలను కూడా ఈ మాసంలో మీరు సద్వినియోగం చేసుకోగలుగుతారు. వ్యవహారిక విషయాల్లో ఆలస్యాలు, నిర్లక్ష్యాలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అటువంటి వాటిని జాగ్రత్తగా అధిగమించేటటువంటి ప్రయత్నం చేయండి. ఇతరులకు దూరంగా ఉండండి. అంటే ఇతరులకు సంబంధించినటువంటి అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకోకుండా మీకు సంబంధం లేనట్టుగా వ్యవహరిస్తుండండి. ఎందుకంటే కొన్ని కొన్ని సందర్భాల్లో అనవసరమైనటువంటి విషయాల్లో జోక్యం చేసుకునేందుకు మీకు బాగా తాపత్రయం, ఆసక్తి ఏర్పడుతుంది. అది నష్టాలకు దారితీయటమే కాకుండా మీ యొక్క గౌరవాన్ని కూడా తగ్గించి వేస్తుంది. కాబట్టి అటువంటి వాటికి దూరంగా ఉండే ప్రయత్నం చేయండి. అధికారికపరమైనటువంటి కార్యక్రమాలు విశేషంగా విస్తరింపచేసేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. విధిగా వివిధ రకాల ప్రభుత్వ లేదా అధికారిక సంబంధమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు. ప్రజా సంబంధాలను మరింత పటిష్టం చేసుకునేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తుంటారు. అధికారికంలో ఉన్నటువంటి వ్యక్తుల యొక్క ప్రభావాలు మీ పైన గణనీయంగా చూపించేటటువంటి ప్రయత్నాలు జరుగుతాయి. భగవంతుని యొక్క అనుగ్రహం చేత వివిధ రకాల భోగభాగ్యాలను కూడా మీరు ఈ మాసంలో అనుభవించేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. గతంలో వివిధ రూపాల్లో చేపట్టిన పనులు ఆలస్యమైనప్పటికీ కూడా భగవంతుని యొక్క అనుగ్రహం చేత అటువంటి ఆలస్యాలను తగ్గించి వేసి మీకు కావలసినటువంటి సౌకర్యాలను, వసతులను కూడా కలుగజేసేటటువంటి అవకాశాలు ఉంటుంటాయి. అంతేకాకుండా ఈ మాసంలో మీరు చేపట్టేటటువంటి కొన్ని రకాల పనులకు ముఖ్యమైనటువంటి అంశాలు, కార్యక్రమాలు చేపట్టేందుకు సమయం చాలా చాలా తక్కువగా ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి మంచి మంచి కాలాలు కూడా మీకు సమీపిస్తూ ఉంటాయి. ఆశించినటువంటి విలువైనటువంటి కార్యక్రమాల ఆలోచనలు ఈ మాసంలో కార్యరూపం దాల్చగలుగుతూ ఉంటాయి. పెద్దవారి నుండి ఎక్కువగా సహాయ సహకారాలు ఆశించకుండా వారికి మీరు సహకరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. సంఘపరమైనటువంటి అంశాల్లో, కుటుంబపరమైనటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల్లో ఎవరో ఒకరు ఏదో ఒక రకమైనటువంటి మాటలు మీపైన విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. అటువంటి వ్యక్తుల యొక్క విమర్శలు పట్టించుకోకుండా మీరు ఎటువంటి బాధ్యతను అయితే నిర్వహించాల్సి ఉంటుందో అటువంటి బాధ్యతను నిజాయితీగా వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేయండి. విమర్శలకు ధీటుగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మీ యొక్క తెలివితేటలతోటే వారికి సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నాలు జరుగుతూ ఉంటాయి. ఆదాయ మార్గాలు కలిసి వస్తాయి. మీరు ఇతరులకు ఇవ్వాల్సినటువంటి బాకీలను సకాలంలో చెల్లించేందుకు కూడా మీరు ప్రయత్నం చేస్తుంటారు. దీర్ఘకాలికమైనటువంటి సమస్యల నుండి ఉపశమనము లభిస్తూ ఉంటుంది. వివిధ రకాల పరిచయాల ఏవైతే సందర్భాలు ఉంటుంటాయో మీ యొక్క జీవిత అభివృద్ధికి కూడా తోడ్పడుతూ ఉంటాయి. దంపతుల మధ్య చక్కని అనుబంధాలు మాసం రెండవ భాగంలో ఏర్పడే అవకాశాలు ఉంటుంటాయి. వివిధ రకాల పత్రాలు, దస్తావేజులు ఇచ్చిపుచ్చుకునేటటువంటి ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉంటాయి. మీ యొక్క వ్యాపార అభివృద్ధికి ఎక్కువగా శ్రమించవలసినటువంటి ప్రయత్నం చేస్తుండాలి. విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలు త్వరలోనే కలిసి వస్తూ ఉంటాయి. అలాగే సరుకులను నిల్వ చేసి లేదా గోడౌన్లను వ్యాపార కేంద్రాలుగా వ్యవహరించేటటువంటి వాళ్లకు అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో శుభదాయకంగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది. ప్రశంసలు అందుకుంటుంటారు, పురస్కారాలు కలిసి వస్తుంటాయి. ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఈ మాసంలో మరిన్ని శుభకరమైనటువంటి ఫలితాలు పొందే క్రమంలో మీరు దత్తాత్రేయ స్వామి వారిని దర్శనం చేసుకోవటం, శ్రీపాద శ్రీవల్లభ స్వామి వారిని దర్శనం చేసుకోవటం మంచిది. వీలైతే కనుక నిత్యము మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించే సందర్భంలో శ్రీమాత్రే నమః అనేటటువంటి నామాన్ని, శ్రీపాద శ్రీవల్లభ స్వామినే నమః అనేటటువంటి నామాన్ని, లేదా శ్రీపాదరాజం శరణం ప్రపత్యే అనేటటువంటి నామాన్ని జపం చేసుకుంటూ ఉండండి. ఈ నెల అన్ని విధాలుగా కలిసి వచ్చి ఆరోగ్యవంతమైనటువంటి శుభ ఫలితాలు మీకు కలిసి వస్తాయి. ఇవి ఈ డిసెంబర్ నెలలో మార్గశిర మాసంలో మీనరాశి వారి యొక్క మాస గోచార ఫలాలు. స్వస్తి.